హాయ్ అండి, ఇదైతే గరుడ పంచమి, శ్రీ పంచమి, అలాగే నాగుల పంచమి అని కూడా అంటారు. మనకి శ్రావణ మాసంలో అయితే ఈ పంచమి అనేది వస్తుంది. ఆల్రెడీ నేను ప్రీవియస్లో ఒక వీడియో చేశాను, గరుడ పంచమి రోజు జరిగిన యథార్థ కాదా అనేసి. అది వీలైతే లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇవ్వడానికే చూస్తానండి. నాకు ఇది రెండో ఎక్స్పీరియన్స్ కూడా గరుడ పంచమికి జరిగింది. నేను గరుడ పంచమి ఆ ఇయర్ మర్చిపోయాను, పూజ అది చేయలేదు, పాలు కూడా స్వామికి పెట్టలేదు. ఇదిగోండి, నేనైతే ఇలాగా నాగేంద్రుడిని పిండితోటి చేసి 3 పడగల నాగేంద్రుడిలాగా చేసి దాని ముందు పసుపు గౌరీదేవిని అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే శేషుడు కింద ఉన్న గౌరీదేవికి పూజ చేస్తే మంచిదంట. అందుకని స్త్రీలు సౌభాగ్యం కోసమే కదండి ఎన్ని చేసినా, ఆ సౌభాగ్యం చల్లగా ఉండాలి అని అయితే ఇలా చేసుకోవాలి. నేను మామూలుగా అయితే సింహద్వారానికి అటు ఇటు వేయమని చెప్పారు. నేను ఎక్కువ అయితే మాచిరాజు భక్తి ఛానల్ వాళ్ళని ఫాలో అవుతాను. ఆయన పెద్ద ఆయన చెప్పారనమాట. అలాగా మనకి ఆనవాయి లేని ఈ సింహద్వారాలకు అటు ఇటు వేసామనుకోండి, ఏదన్నా మంచి బదులు చెడు జరిగితే ఇబ్బంది అని నేను వేయను. ఈ లోపల దేవుడి గదిలోనే ఉత్తరం వైపు గోడకి అనేది 3 పడగల నాగేంద్రుడిని వేసుకుని అయితే పూజ చేసేదాన్ని. సో చేసి చూశాను, ఏమీ అవ్వలేదు. ఇంకా అందుకని ఈ ఇయర్ అయితే ఇలాగా పిండితోటి అయితే నాగేంద్రుణ్ణి 3 పడగల నాగేంద్రుణ్ణి చేసుకుని పసుపు గౌరిని చేసుకుని చక్కగా మంచిగా శాస్త్రోక్తంగా అయితే నాకు కొన్ని కొన్ని మంత్రాలు రావండి, మనం ఎంత చదివినా కొన్ని మిస్టేక్స్ అనేవి చేస్తాము. అందుకని ఫోన్లో అయితే సుబ్రహ్మణ్య అష్టోత్తరము, అలాగే ఈ గరుడ పంచమి విశిష్టత అనేది తెలుసుకుని అట్లా ఆ పద్ధతిలో అయితే నేను పూజ అనేది చేసుకున్నాను. సుబ్రహ్మణ్య స్వామి అంటేనే నాగేంద్రుడు. నాగేంద్రుడికి ఇష్టమైన ఏంటి? పాలు, నూజలిమిడి, పానకం, చలిమిడి, మామూలుగా చలివిడి వడపప్పు ఇవన్నీ చేసుకుని అయితే పెట్టుకున్నాను నేను. పాలు ఈ నాగేంద్రుడు పూజ చేసే రోజు మనం పచ్చిపాలే చేస్తాం కదా, నేను ఇవాళ అయితే పచ్చిపాలే దాంట్లో కొంచెం అంత బెల్లం ముక్క వేసి అయితే నైవేద్యంగా పెట్టుకున్నాను. అలాగే సుబ్రహ్మణ్య అష్టోత్తరము, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించి ఉన్నటువంటి స్తోత్రాలు ఏవైతే ఉన్నాయో అవి ఫోన్లో అయితే పెట్టుకుని నేను పూజాధికం అయితే చేసుకున్నా. రెండో ఎక్స్పీరియన్స్ ఏం జరిగింది అంటే, ఆ రోజు మా యాక్చువల్గా పూజ చేసుకోవాలి. నాకు ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉండి మావయ్య గారు ఉండి అదంతా అవ్వలేదని చెప్పేసి 9:30 10:30 అయ్యిందండి. 10:30కి వెళ్ళి స్నానానికి వెళ్ళాను. నేను వెళ్ళడానికి స్టార్ట్ చేసినప్పటి నుంచి మా ఇంట్లో పెట్స్ ఉంటాయి, కుక్కలు ఉంటాయని మీ అందరికీ వీడియోస్లో తెలుసు కదా. అలాగే అప్పుడు కూడా ఒకటి ఉండేది, అది ఓ అరుస్తుంది. నేను ఇంకా అయినా అంత ముగ్గురు ఉన్నారు కదా అని చెప్పేసి నేను వెళ్ళి స్నానం చేసి చక్కగా ఫ్రెష్ అయ్యి పొట్టది పెట్టుకుని అంతా చేసి వచ్చేసాను. తీరా టైం చూస్తే దాటిపోయింది. నాకు పని ఎక్కువైపోయి చేయాలనిపించలేదు. సరే అని ఏంటో అరుస్తున్నారు ముగ్గురు డిస్కషన్. ఎల్లగంటి తాతగారు అని మా చిన్నబాబు అంటున్నాడు. మా పెద్ద బాబుకి ఏమో అసలు ఇలాంటి పాములు అనేది పామే కాదు ఏమైనా మహాభయం. ఆయన గుమ్మాలో నుంచి ఎదర గుమ్మాలో నుంచి బయటకి ఊరిన తల మాత్రం పెట్టి చూస్తున్నాడు. ఏమైందని అంటే పాము పాము అంటున్నాడు అనమాట. వెళ్ళేసరికండి మా మావయ్య గారి వైపు చూసి, నేను ఎప్పుడు చెప్తా, ప్రీవియస్ వీడియో కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాని కంటిన్యూటీ వింటే మీకు ఇది అర్థమవుతుంది. ఆ గరుడ పంచమి రోజు నేను పాలు పెట్టలేదని ఆయన వచ్చేసారనమాట. ఇక అసలు మా మామయ్య గారి మీద బుస బొస బొస ఆయన వెళ్ళిన కర్ర పుచ్చుకుని నుంచుని ఉన్నారు. ఆయన మీద కస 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 సౌండ్ అయితే గుమ్మాలోకి వినిపించిందండి. బాలనాగు అంటే అసలు ఏమి వినిపించవు అనేసి అంటారు, కానీ రియలిస్టిక్గా నేను నా సొంత అనుభవం అనమాట ఇది. నిజంగా నేను ఇంకా ఆ రోజు నుంచి కూడా ఎప్పుడు మానలేదు. వెళ్ళాను, వెళ్తే ఓ ఆయన హడావుడి చేసేస్తున్నారు అనమాట. ఆ వెళ్ళిన వెంటనే అది నా వైపు తిరిగి చూస్తుందమ్మా, నిన్నే చూస్తుందమ్మా, వచ్చేయమ్మా అంటాడు మా చిన్నబాబు. మా పెద్దబాబు ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉన్నాడు. నాకు ఇంక ధైర్యం తెచ్చుకుని, ఏంటి నాయనా వచ్చావు, మొన్న పాలు పెట్టలేదని వచ్చావా, పూజ చేయలేదని వచ్చావా, తప్పేలే నాది, చేస్తాను రేపు, నువ్వు ఇవాళకి వెళ్ళిపో, అసలు ఇది చేయకు అన్నా. మళ్ళీ మా మామగారు ఇంకా చూసింది, మామయ్యగారు మీరు కర్రకు పెట్టి వెళ్ళిపోండి అని అంటే ఆయన వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఆయన ఇంకొక నిమిషం నా మొహం చూశారు. నిజంగా పెడతాను స్వామి, ప్రతి మంగళవారం పెడతాను నీకు, వెళ్ళిపో నువ్వు, పిల్లలు భయపడుతున్నారు అన్నాను అండి. అంతే, మా ఇంటి దగ్గర నుయ్యి ఉంటుంది కదా, ఆ నూతి దగ్గరికి వెళ్ళాడు. ఎక్కడ దాకా వెళ్తున్నాడా అని వెనకాల వెళ్తే నూతి దగ్గరికి వెళ్ళాక అసలు కనిపించలేదండి. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అప్పుడు కూడా నూతి దగ్గరికి వెళ్ళే మాయమైపోయాడు. రెండో ఎక్స్పీరియన్స్ కూడా నూతి దగ్గరికి వెళ్ళే మాయమైపోయాడు. పోనీ అక్కడ ఏమన్నా హోల్స్ ఉన్నాయా, నెర్రలు ఉన్నాయా, వెళ్ళిపోయింది అని అనుకుంటే ఏమీ లేవు. ఇది జరిగిన యథార్థ కథ, నా రియల్ లైఫ్లో జరిగిన గరుడ పంచమికి యథార్థం అండి. నేనైతే కయ్యొత్తులకి తులసి ఇది ఉంటుంది కదండి, దానికైతే కయ్యొత్తులు వెలిగించుకున్నాను. ఎందుకంటే మనం నాగులకి అంటే కయ్యొత్తులు వెనక పూచిక పుల్లలతో వేసేవాళ్ళం. ఇప్పుడు పూచిక పుల్లలు లేవు కాబట్టి ఇట్లా అయితే చేసుకున్నానండి. ఇది నా గరుడ పంచమి పూజ. మీరు అబద్ధం అనుకున్నా ఇది నిజంగా యథార్థంగా జరిగిన గరుడ పంచమి నిజాలన్నమాట. అబద్ధం చెబితే మనకి ఏమొస్తుందండి, ఏమీ రాదు కదా. మళ్ళీ ఇంకో వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. ఆఖరి వరకు చూసినందుకు thanks అండి.